Welcome to my channel Koustubham. కన్నీటి నుండే కసి పుట్టాలి. అవమానాల నుండే అనుకున్న లక్ష్యం సాధించే పట్టుదల రావాలి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేస్తారో వారే నీ కోసం ఎదురు చూసేలా, ఉన్నత శిఖరాలకు ఎదిగేలా ఉండాలి. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడమే మంచిది. ఎందువలన అంటే ఏ బంధమైనా మన అని మనము అనుకుంటే సరిపోదు. ఎదుటివారు కూడా మన అనుకున్నప్పుడే ఆ బంధం బలంగా ఉంటుంది, తెలుసుకో. ప్రతి తల్లిదండ్రులు వయస్సులో ఉన్నప్పుడు పిల్లల కోసం, వయస్సు తగ్గినప్పుడు ఆకలి కోసం కష్టపడుతుంటారు. వాళ్లకు ఒక జీవితము ఉన్నదని మర్చిపోతారు. అవును, నిన్ను జీవితములో నిజముగా ప్రేమించే వ్యక్తి కొన్ని సమయములలో నీ మీద కోపము వచ్చినా నిన్ను మాత్రము ఎప్పటికీ వదిలిపెట్టడు. మనస్సుకు శాంతి లేని జీవితం చావు కన్నా ఎక్కువ బాధ కలిగిస్తుంది. మరణం అనేది వస్తే ఒక్కసారే చనిపోతాము. కానీ మన మనస్సులోని బాధ మాత్రము ప్రతి నిమిషము చంపుతుంది. ఆలోచించు. Thanks for watching. Like, share and subscribe my channel.